బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు జ్యోతి ప్రకాష్ భాయ్ ద్వారా బేహద్ పిల్లలకి బేహద్ తీవ్ర పురుషార్థం ఎలా చేయాలి అనే టాపిక్ గురించి చెప్తున్నటువంటి క్లాసు తెలుగులో విందాము. తీవ్ర పురుషార్థము అంటే అందరికీ చాలా భయంగా ఉంటుంది. మనమైతే జ్ఞానంను చాలా తేలిగ్గా వ్యాఖ్యానం చేస్తూ ఉంటాం. మరి బేహద్దు పరమ జ్ఞానం ఏదైతే మనకు దాదాజీ ఇచ్చారో అది చాలా సహజము, ప్రాక్టికల్ కూడా. ఎప్పుడైతే దీనిని మనం సరిగ్గా అర్థం చేసుకుంటామో అప్పుడు మనం పొందగలుగుతాం. దాన్ని ప్రాక్టికల్ జీవితంలో ధారణ చేసినప్పుడే తీవ్ర పురుషార్థము ఎలా చేయాలో తెలిసిపోతుంది. ఈరోజు మనం తీవ్ర పురుషార్థం ఎలా చేయాలి అనే దాన్ని విషయాన్ని మనము అనగా సమయము ఎంత సంవేదనశీలమైనది అంటే జ్ఞానులు కూడా చాలా విచలితం అయిపోతూ ఉన్నారు. ఎందుకంటే ప్రస్తుత సమయంలో ఉన్నటువంటి వాతావరణము, రాజకీయాలు, పరిస్థితులు, యుద్ధ వాతావరణము, మనుషుల యొక్క మనస్తత్వాలు ఇవన్నీ తెలుస్తూ ఉన్నాయి. ప్రపంచంలో జరిగే ఘోరాతి ఘోరమైన సంఘటనలు ఇవన్నీ వింటూ ఉంటే మరి జ్ఞానులు కూడా విచలితమవుతూ ఉన్నారు. జ్ఞాన మార్గం అనేది సత్యమైన స్పష్టమైన విషయాన్ని మన ఎదురుగా తీసుకొని వస్తుంది. ఇంకొకటి, ఇవన్నీ కూడా ఎందుకు వస్తున్నాయంటే మన లోపల సహన శక్తిని పెంచటం కోసం. ఏ విధంగా సముద్రంలో లహరు అనేది వస్తూనే ఉంటుంది, మళ్ళీ దాంట్లోకి ఇమిడిపోతూనే ఉంటుంది. మంచి చెడు అనేది కూడా వస్తూనే ఉంటూ ఉంటాయి, మళ్ళా ఇమిడిపోతూనే ఉంటాయి. అందుకని మనం భావాతీతంగా అవ్వాలి. అయితే ప్రకృతి పురుషులు ఆకాశ తత్వం గురించిన విషయము చాలా అర్థం చేసుకోవాలి మనం. దాదాజీ దీని గురించి చాలా గుహ్యాతి గుహ్యమైనటువంటి జ్ఞానమును చెప్పారు. ఈ భూమి మీద నుండి మనం ముక్తి పొందటానికి ప్రయత్నము చేయాలి. దాదాజీ చెప్పేది ఆత్మలను ఎదురుగా పెట్టుకొని ఒక పరం ప్రకాశ స్వరూపమును భావిస్తూ ప్రతి ఒక్కరూ పరంపరం ఆత్మలుగా భావిస్తూ ఈ యొక్క మాటల్ని ఉపయోగిస్తూ ఉన్నారు. పరం ప్రకాశము తోటే ఆత్మ నిర్మాణం జరిగింది, ఆత్మ రచించబడింది. అయితే ఇప్పుడు ఆ పరం ప్రకాశము, బేహద్దు కళల పరం ప్రకాశము పవర్ ఉంది అన్నాడు. కానీ అది ఇప్పుడు ప్రతి ఒక్క ఆత్మల్లో కూడా సన్నగిల్లింది. ఆత్మ లోపల అనేక ఆవరణలు పంచతత్వాలవి, ఇంకా పోతే అనేక జన్మల యొక్క కర్మల ఖాతాలు, అనేక ఆవరణలు ఉన్న కారణం వల్ల ఆత్మ తమ స్వస్వరూపాన్ని మర్చిపోయింది. ఆ పరం లైట్ను కూడా బయటికి ప్రకటితం చేయలేకపోతుంది. మరి ఈ యొక్క ఆత్మస్వరూపం వైపు ఎలా వెళ్ళాలి? అదే స్వయంగా ఆల్మైటీ అథారిటీ ఈ యొక్క జటిలమైన సమయంలో ప్రతి ఒక్క విషయాన్ని ఎదురుగా అనుభవం చేసుకుంటూ ఉన్నతోన్నతమైన పరంధామంలో మరి రావటానికి ఎలాగా సాధన చెయ్యాలి? మనము అన్నీ కూడా వదిలేసి బేహద్కే బేహద్ కళల పరంధామానికి వెళ్ళాలనే లక్ష్యం తీసుకుంటూ ఉన్నాం. తమ యొక్క డ్యూటీని మనం చెయ్యాలి. ఇది దానిని నిభాయించాలి కూడా. ఈ అన్ని విషయాలు ఆత్మల కోసమే శిక్షణ బాపూజీ ఇస్తూ ఉన్నారు. బాపూజీ చెప్పే జ్ఞానము ప్రేరణాదాయకమైనది. పురుషార్థం కొరకు ప్రతి ఒక్కరికి కూడా ప్రేరణ బాపూజీ ఇస్తూ ఉన్నారు. భక్తి మార్గంలో పాటలు కూడా చెప్తారు చూడండి, అచ్యుతం కేశవం రామనారాయణం అనగా ఎప్పుడైతే తమ స్వరూపంను మరి గుర్తిస్తారో దాన్ని పొందుతారు. అర్థం చేసుకోవాలి. అచ్యుతం అచీవైనటువంటి స్వరూపంలో ప్రతి సెకండు కూడా నిలవాలి. ఎంతెంతగా అనంత సహన శక్తి ఉంటుందో వారికే అచ్యుతం అచ్యుత్ అని అంటూ ఉంటారు. అనగా కఠినమైన సమయంలో కూడా విచలితం కాకుండా ఎవరైతే మరి ఉంటూ ఉంటారో వాళ్ళు అచల్ అని మరి సుప్రీం పర్ఫెక్ట్గా ఉన్నట్టు. కేవలం మనము దుఃఖము మరియు చింతలను ఆలోచిస్తూ బాధపడుతూ మహత్వపూర్ణమైనటువంటి సమయాన్ని వేస్ట్ చేస్తూ ఉన్నాం. కానీ మనకిప్పుడు అర్థం కావటం లేదు. పరంపిత పరమాత్మ ఏదైతే మరి సాక్షి ద్రష్టతోటి ప్రతి ఒక్క విషయాన్ని నిరీక్షణ చేస్తూ ఉన్నారు, ప్రతి ఘటనని ఉచితమైన సమయం కొరకు ప్రతీక్షిస్తూ ఉన్నారు. చాలామంది అంటారు 18 18 2018, 19, 20, 21 బాపూజీ చాలా విషయాలు చెప్పారు, మరి జరగటం లేదు అంటే ప్రతి ఒక్క ఘటనను ఉచిత సమయం కోసం బాపూజీ ప్రతీక్షిస్తూ ఉన్నారు. ఆల్మైటీ అథారిటీ కదా, ఆయన ప్రతీక్షించటమే, ఆయన దగ్గర పవర్ ఉంది కదా, ఆయన ఏమనుకుంటే చేయగలడు కదా అనుకునే వాళ్ళు ఉంటారు జ్ఞానంలోకి రావటంతో. అంటే భక్తి మార్గాలలాగా ఏదో చమత్కారం చేసేయాలి, గారడీ చేసేసేయాలి, చూమంత్రం పెట్టేసేయాలి, అప్పుడు మనకు నమ్మకం కుదురుతుంది అనుకుంటారు. కానీ ఎంత కఠినం ఇది. ధైర్యంగా మనం ప్రతి ఒక్క కార్యక్రమాన్ని చేయాలి. బాపూజీ ఏం చెప్పారు? నేను జ్ఞానం చెప్పడానికే వచ్చాను అని అన్నారు. స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన చేయించటం కోసం వచ్చాను. పరివర్తన కార్యక్రమం బేహద్ పిల్లలు చేస్తారు. బేహద్ పిల్లల ద్వారా ముక్తి, జీవన్ముక్తి ఇప్పించటం జరుగుతుంది. ఎన్నో ఎన్నో విషయాలు చెప్పారు. మరి అవన్నిటినీ కూడా మనం ఎంతవరకు ప్రాక్టికల్గా ధారణ చేస్తూ ఉన్నాం, దాని గురించి ఎంత పురుషార్థం చేస్తూ ఉన్నాము ఆలోచించాలి. ఆత్మలు మేల్కొని జాగృతమైతేనే ఇవి జరుగుతాయి. ప్రతి ఒక్క ఆత్మ పైన కూడా రెస్పాన్సిబిలిటీ ఉంది. ఏ ఆత్మ పైన? బేహద్ ఆత్మల పైన, జ్ఞాని ఆత్మల పైన. బీకేల్లో ఈ పాయింట్ ఉందిగా, స్వపరివర్తనయే విశ్వ పరివర్తన అని. మరి 1936 నుండి సంస్థ ఇప్పటికీ 85-90 సంవత్సరాలు అవుతుంది. ఆ పాయింట్ని ఎంతవరకు ధారణ చేశారు? మనకు బాపూజీ చెప్తూ ఉన్నారు కూడా 25-26 సంవత్సరాల నుంచి. దాదాజీ అయితే అందరికీ ఒకే విధంగా చెప్తారు. అందరికీ కూడా టైటిల్ బేహద్దు పిల్లలు అని ఇచ్చారు. నా దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ బేహద్దు పిల్లలే. స్పెషల్ కేటగిరీ ఆత్మలను ఇప్పుడు చెప్తూనే ఉన్నారు. ఎంతవరకు స్పెషాలిటీని మీరు ధారణ చేశారో చూసుకోవాలి. సహన శక్తి అనేది చాలా గొప్పది. ఎదురుగా ఉన్నటువంటి పరిస్థితులను, సమస్యలను ధైర్యంగా ఎంతవరకు ఎదుర్కొంటూ ఉన్నాము. పరం శాంతి యొక్క వైబ్రేషన్స్ను సామర్థ్యం తోటి మనము వ్యాపింపచేస్తూ ఉండాలి. ఇక్కడ దృశ్యం నుండి ద్రష్ట పైన ఫోకస్ చెయ్యాలి. దృశ్యం ఎదురు కనపడుతుంది, చూసేది ఎవరు? ఆత్మ. అనగా కారణం పైన అటెన్షన్ పెట్టుకోవాలి, ధైర్యాన్ని పెట్టుకోవాలి. బేహదాత్మలు పురుషార్థంలో ఎంతెంతగా ముందుకు వెళుతూ ఉంటారో అన్ని సమస్య పోతాయి, సార్థకం అవుతుంది. వ్యర్థ సంకల్పాలు చేస్తూ ఉంటారు, కానీ పురుషార్థం చేయాల్సింది బదులుగా వ్యర్థ సంకల్పం చేస్తూ ఉంటారు. ఇంతగా వాయుమండలం దూషితం అయిపోయింది అంటే చేయటంలో బాధ్యత ఎవరిది? దీన్ని బాగు చేసే బాధ్యత ఎవరికి ఇచ్చారు? దీన్ని విలువైనటువంటి టైటిల్ ఎవరికి ఇచ్చారు? పక్కన వాళ్ళ, భక్తి మార్గం వాళ్ళక కాదు కదా. మనం చేసింది మనమే అనుభవించాలి. ఎప్పుడు కర్మ సిద్ధాంతం అనుసారంగా కూడా ఎవరైతే వాయుమండలాన్ని దూషితం చేశారో ఆ ఆత్మలు చెట్టులాగా ఈ నెక్స్ట్ జన్మలో వాయుమండలాన్ని శుభ్రం చేయాలి. ఇది కర్మ సిద్ధాంతం.
చెట్లు ఏం చేస్తాయి? కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ని వదిలిపెడుతూ ఉంటాయి. మరి వాడు చెట్టు అయ్యి ఆ ఆత్మ మరి శుభ్రం చేస్తున్నారు కదా, కలుషితం చేసిన వాళ్ళే శుభ్రం చేయాలి. కర్మ సిద్ధాంతం సంకల్పం చేయటం చాలా అవసరం. అందుకే కేవలం మనం బేహద్ బాపు పైన భరోసా పెట్టుకున్నాం, సమర్పణ భావంతో పురుషార్థం చేస్తూ ఉన్నాం. ఇది వికల్పమేమీ కాదు. ఎప్పుడు కూడా సమయం నడుస్తూ ఉంది. కేవలం తమో గుణి వాతావరణం రోజు రోజుకి పెరిగిపోతూనే ఉంది. దీనికి కారణం అందరికీ తెలుసు, అందరి యొక్క ఆలోచనలు. నేను కొంచెం స్వీటు తిన్నట్లయితే అనుకుంటాం. మరి డయాబెటీస్ ఉన్నవాళ్ళు స్వీట్ తినచ్చా? తినకూడదు కదా. కానీ ప్రకృతి స్థితి, ప్రకృతి తమ లోపల అత్యంత నకారాత్మక ఊర్జాను ఎక్కువ సమయం వరకు ఉండనివ్వదు. ఇదే సమయము నకారాత్మక ఊర్జ యొక్క కాలమునకు రిటర్ను ఇచ్చేటువంటి సమయం, అంతిమ సమయం యొక్క సూచన మీకు ప్రతి ఒక్క ఆత్మకి ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ మెసేజ్ అందిస్తూ ఉన్నాను. ఇప్పుడు మనం అందరం ఆత్మల యొక్క రిటర్న్ జర్నీలో ఉన్నాం. దీన్ని పూర్తి చేసుకొని ఆత్మ రాబోయేటువంటి సమయంలో ఏవేవైతే సంకల్పం చేస్తూ ఉంటారో అందరూ తమ లోపల రిటర్న్ తీసుకొని వెళ్ళాలి. అందుకని అన్నిటినీ లోపలికి ఇముడ్చుకోవాలి. ఇదే కర్మ భుక్తమైనటువంటి సంకల్పాల యొక్క ఆట. ఈ యొక్క విషయాన్ని దాదాజీ కూడా 25 సంవత్సరాల పూర్వమే చెప్తూ ఉన్నారు. అప్పటి నుంచి జ్ఞానం చెప్తూనే ఉన్నారు. మనం ప్రతి ఒక్క దృశ్యమును అర్థం చేసుకోవాలి. నేడు ప్రకృతి సాక్షాత్ కాల రూపంలోనే ఉంది. మహాకాలుడు రూపంలో కాలపురుషుడులాగా అందరిలో కూడా వ్యాపించే ఉంది. కొద్దిగా మనము పురాణాలతోటి కూడా అర్థం చేసుకుంటే పురాణాల యొక్క సంఘటనలు జరిగిపోయినవి మనం వర్ణన చేసుకుంటూ వర్ణిస్తూ ఉంటే మనకు కూడా అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, మనము ఈనాటి స్థితిని ఖరాబ్ అయిపోయింది అంటున్నాము, తమో ప్రధాన ఘటనలు జరుగుతున్నాయని. దీనికి పూర్వం కూడా భూమి మీద మరి ఇట్లాంటివి కూడా జరిగినాయి. మంచి సమయము ఉంది. అందుకని ఆలోచించండి. ఇప్పుడు చూడండి, ద్వాపర యుగం మరియు త్రేతాయుగంలో సంఘటనలు, కథలు మనం వింటున్నాం. నిజంగా కథల్లాగే భావిస్తున్నాం. అవి అప్పుడు ప్రస్తుత ఆ సమయంలో జరిగిన సంఘటనలు ఒక్కసారి ఆలోచించినట్లయితే, ద్వాపర యుగంలో దేవకి యొక్క ఈ ఆరుగురు పిల్లల్ని తన ఎదురుగానే మరి కంసుడు చంపేశాడు.
ఆ యొక్క తల్లి మనసులో ఏమై ఉండవచ్చు? పూతన రాక్షసి వృందావనంలో తిరుగుతూ కృష్ణుడికి విషపు పాలు ఇవ్వటానికి అనేక మంది పిల్లల్ని చంపేసింది. అది ఎలాంటి స్థితి ఆలోచించండి. అప్పుడు వాతావరణంలో ఎలా, వాయుమండలంలో ఎంత నెగిటివ్ ఉన్నది. స్వయంగా కృష్ణుడు సాకార రూపంలో ఉండి మరి కాళీ యొక్క మడుగున సర్పము తోటి యుద్ధం చేశాడు. రాక్షసుల రూపంలో అది ఉన్నది. అత్యంత విషము కలిగినటువంటి సర్పము యమునా నది మొత్తాన్ని విషతుల్యం చేసేసింది. మరి రాక్షసుడు అయినటువంటి కంసుడు కూడా ఉగ్రసేనుడు యొక్క భార్యతోటి సంబంధం పెట్టుకున్నారు. కంసుడు యొక్క జన్మ జరిగింది. మరి కంసుడు ఎట్లా పుట్టాడు? రాక్షసుడు యొక్క సంబంధంతో. కంసుడు యొక్క మా పైన ఏమి ఇలాంటి కంసుడు పుట్టాడు, రాక్షసుడు పుట్టాడు అంటే తల్లి ఎలాగా మరి జీవితం గడిపింది? స్వయంగా కంసుడే తల్లిదండ్రుల్ని బందీ చేశాడు. ఇవి కలిపురుషుడి వైపు నుండి తమ కర్తవ్యం చేస్తూనే ఉన్నాడు. కలిపురుషుడితో పాటు అసంఖ్యాకమైన విధర్మి ఆత్మల యొక్క ఊర్జా కూడా వాయుమండలంను తమో ప్రధానంగా చేసింది. ఎప్పుడైతే బ్రహ్మ తన యొక్క రచనను రక్షించలేకపోయాడో, ఒక కలి పురుషుడు జన్మ ఇవ్వటంతో తన్ని తన్ను గ్లాని ఏం చేసుకోలే. కలిపురుషుడు ఎట్టా పుట్టాడో మీకు తెలుసు. అనంతబాయి మొన్న చెప్పాడు. బ్రహ్మ లోపల ఉన్న నెగిటివ్ని తీసి బయటకు పడేసినప్పుడే దాంట్లో నుంచి పుట్టుకొచ్చాడు కలిపురుషుడు. ఆయన చంపేసి సముద్రంలో పడేశాడు. విషం కూడా దాన్ని ఆయనకి మీద వేశారు, చనిపోయాడు. కానీ ఎప్పుడైతే సముద్రం చిలకటం జరిగిందో, అమృతం బయటకు వచ్చిందో, రెండు చుక్కలు వాడి మీద పడి కలి మీద మళ్ళీ పుట్టుకొచ్చాడు. మరి ఇలాగా కలిపురుషుడు యొక్క జన్మ జరిగింది, మీకు తెలుసు. బ్రహ్మ కూడా తమ రచనను ఎదురుగా అసహాయకుడికి అయిపోయాడు. తన రచనే తన్ని కాటేస్తుంది, తన రచన తన సృష్టి మొత్తాన్ని ఖరాబ్ చేస్తుంది కదా. మీరు ఇంకా ఏదన్నా ప్రశ్న ఉంటే ఈరోజు సరిగ్గా సమాధానాలు పొందండి. శక్తి మొత్తం కూడా తంత్రము కలిపురుషుడి యొక్క ప్రభావంతో ఈ యొక్క సత్తా నడుస్తూ ఉంది. సత్తా దిశాహీనంగా ధర్మ సత్తా అహంకారంలో చూర్ణ చూర్ణమైపోతుంది. ధర్మపితలు పోట్లాడుకుంటూ ఉన్నారు. పరమాణు బాంబుల్ని తయారు చేస్తూ యుద్ధం చేయటానికి రెడీగా తయారవుతూ ఉన్నారు. రాజ్యం యొక్క సత్తా అంతా డొల్ల డొల్లగా అయిపోయింది. అంటే రాజకీయము, రాజులు, మినిస్టర్లు, వాళ్ళ యొక్క శక్తి కూడా అంతా కూడా మోసము, దగ, కుళ్ళు, కుతంత్రము అంతా పూర్తిగా తమో ప్రధానమైపోయింది. ఈరోజు ఎక్కడ చూసినా న్యాయం ఎవరికి లభించటం లేదు. న్యాయాధీశులు స్వయం న్యాయాన్ని అడుక్కుంటూ ఉన్నారు. అనగా ఈరోజు మీరు చూస్తూనే ఉన్నారు, న్యాయాలయాలు ఏమైపోయినాయి, వాళ్ళ యొక్క పరిస్థితులు, జడ్జెస్ యొక్క పరిస్థితులు ఏమైపోయినాయి. ప్రతి ఒక్క కార్యక్రమానికి ఏమేమి చేయాలో, ఎలా చేయాలో వాళ్ళకు తెలుసు, కానీ ఏం చేయలేకపోతూ ఉన్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ప్రతి ఒక్కరి లోపల అజ్ఞానం అనే అంధకారము ఉన్నది. న్యాయం ఏ విషయానికి ఇవ్వగలరు? అందరికీ న్యాయం లభించటం అనేది మూర్ఖత్వమే. ఈ భూమి పైన అన్నీ కూడా అందరూ కూడా అంధకారంలో మునిగిపోయి ఉన్నారు. అంటే ఈరోజు ధర్మ గ్లాని యొక్క స్థితి దీన్ని ఎక్కువగా ఎక్కువ ధర్మ గ్లాని ఎప్పుడూ కూడా మరి లేదా, ఎప్పుడు ధర్మానికి గ్లాని జరిగినప్పుడే కదా మరి విష్ణుమూర్తి యొక్క అవతారాలు ధర్మ సంస్థాపన కోసం మరి అవతరిస్తూనే ఉన్నారు. అందరి యొక్క బయోగ్రఫీ తెలిసినట్లయితే మీరు విషయాలు కూడా అర్థం చేసుకోగలుగుతారు. ఇవన్నీ కూడా ఎప్పుడు అర్థం అవుతాయంటే జ్ఞానంతో. జ్ఞానం తెలుసుకొని ధారణ చేయటం, అర్థం చేసుకోవటం చాలా అవసరము. ఈ భూమి పైన ఫస్ట్ టైం కాదు ఇలా జరుగుతుంది, అనేక సార్లు జరిగింది. ఇంకా ఇప్పుడు అంతిమ చరమ సీమలోకి వెళ్ళింది, అంతిమ సమయంలో ఉన్నది. భూమి మీద ఎటువంటి స్థానమైనా ఉన్నది. ఇక్కడ ఏది కూడా సమాధానం అనేది లభించటం లేదు. ఎవరినైనా సరే అడిగితే స్వయం మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి.
శరీరంని తీసుకొని ఇక్కడికి వస్తున్నారు. పరమాత్మను అర్థం చేసుకోండి. ఫస్ట్ ఆత్మ తన్ను తాను ప్రశ్నించుకోవాలి. ఎందుకు, ఏమిటి, ఎందుకు ఇలా మనం వచ్చాము, ఎవరి కోసం, ఎవరు పంపిస్తే వచ్చాము, ఎందుకోసం జన్మ తీసుకున్నామని తెలుసుకోవాలి. ఆత్మ జ్ఞానమును అర్థం చేసుకొని తమ డ్యూటీని తాము అర్థం చేసుకోనంత వరకు ఆత్మ ఉన్నతి అనేది పొందలేదు. డ్యూటీని కూడా చేయలేదు. డ్యూటీని కూడా అర్థం చేసుకోవాలి, తను తాను అర్థం చేసుకోవాలి. అప్పుడే కదా ఏ ప్రశ్నకైనా సమాధానం లభించేది. లేకపోతే ఎన్ని ప్రశ్నలు ఉన్న సమాధానం ఎవ్వరూ చెప్పలేరు. ఒకే ఒక ప్రశ్న ప్రతి ఒక్కరూ తమ పైన తాము వేసుకోవాలి. నా యొక్క ప్రతి సంకల్పము కరెక్ట్గా ఉన్నదా? ఈ భూమి మీద ఆకాశతత్వము ఎప్పుడైనా సరే ప్రభావితం కాలేదా? కర్మ యొక్క గతి, కర్మల యొక్క గుహ్య గతి ఎలా ఉందో అర్థం చేసుకోవాలి. అన్నీ కూడా ప్యాకేజీ డీలా అయిపోతూ ఉన్నది. ఎంతవరకైతే ఆత్మ తమ వివేకమైనటువంటి జ్ఞానము పొందదో తమ సఫలతను పొందలేదు. ఎన్ని పనులు చేసినా సక్సెస్ అనేది రాదు. అనేక కర్మ బంధనాల్లో ఇరుక్కుపోతూ ఉన్నారు. ఆకాశతత్వంలో కూడా ఇది ప్రభావితం అవుతూ ఉన్నది. అనగా ఎప్పుడైతే జ్ఞానము గ్రహింపు వస్తుందో అప్పుడు తెలుసుకుంటూ ఉంటారు. వాయుమండలం నకారాత్మకంగా తయారు చేయటంలో ఒక ప్రతిభాగి ఎవరు అంటే ఎక్కువ ఎక్కువ మానవులే, వారి సంకల్పాలు, ఆసురి ప్రవృత్తులు వల్ల. అందుకని మనము మన పైన అటెన్షన్ పెట్టుకోవటం చాలా అవసరం. బాహ్యంగా ఎన్ని జరుగుతూ ఉన్నా లోపల దాన్ని స్వీకరించకూడదు, ఫీలింగ్ అవ్వకూడదు. మనము జ్ఞానం మీద ఫీల్ అవ్వాలి. మెడిటేషన్ ద్వారా మనము ఫీల్ అవ్వాలి. ఈరోజు ప్రకృతి యొక్క పరిస్థితి బయట ఎలా ఉందో లోపల కూడా అలాగే ఉన్నది. జైసా బ్రహ్మాండ వైసా పిండ్, అంటే బ్రహ్మాండం ఎలా ఉంటుందో పిండము అలాగే ఉంటుంది. కణ కణంలో కూడా వికారత్వమే ఉండిపోయింది బయట ప్రపంచంలో. సెకండ్లో అది పూర్తిగా అందరినీ ఖరాబ్ చేస్తూ ఉంది. అదే పెద్ద రూపాన్ని ధారణ చేస్తుంది. ఆకాశతత్వంలో వికారి తత్వము అంటే రికార్డింగ్స్ అన్నీ కూడా పడి ఉన్నాయి. అవన్నీ ఏకత్రితం అవుతేనే కదా కలిపురుషుడు లాంటి మరి వ్యక్తులు పుట్టేది, ఆకర్షితం అవుతూ ఉంటాయి. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక చిన్న మరి నెగిటివ్ మనసు లోపలికి వచ్చినా కూడా అది పెద్ద బృహత్తు రూపాన్ని ధారణ చేసి ఆత్మని పట్టేసుకుంటూ ఉంటుంది.
అసలు మాయ ఈ విధంగా పట్టుకుందని సంగతి కూడా ఆత్మలు గుర్తించలేనంత బలహీనంగా అయిపోయారు. ప్రకృతి చాలా సూక్ష్మ రూపంలో తన కార్యాన్ని తను చేస్తూనే ఉంది. ఇది తెలుసుకుంటేనే ఫస్ట్ మన లోపల ఉన్నటువంటి వికారాలను తొలగించుకోగలుగుతూ ఉంటాం. స్వయం పరివర్తన విశ్వ పరివర్తన అని బాపూజీ అయితే అన్నారు. ప్రకృతి తరంగాలు మన లోపల నుంచి, అంటే మన లోపల నుంచి ఉన్న సంకల్పాల యొక్క తరంగాలు ప్రకృతిలోకి వెళ్తే ఆ రికార్డింగ్స్ అన్నీ కూడా ఖతమవుతాయి. ప్రకృతి చాలా పర్ఫెక్ట్గా ఉన్నది. మీరు ఏది ఇస్తే అదే నేను ఇస్తాను అని విశ్వం కూడా అంటుంది, ప్రకృతి కూడా అదే అంటుంది. ప్రతి కార్యము నియమపూర్వకంగా చేస్తూ ఉంటే మజా వస్తూ ఉంటుంది. మీరు ఏదైనా సరే ఇక్కడ అనుభవించాలి, చెయ్యాలంటే శిక్షల పైన కూడా రెడీగానే ఉంటూ ఉంటాయి. తప్పకుండా అర్హులు, శిక్షలకు అర్హులు అవ్వాల్సిందే. అందుకని ధైర్యంతో పాటు సంకల్పాల పైన అటెన్షన్ పెట్టుకోండి. నిరంతరం బాపు యొక్క స్మృతిలో ఉండండి. ఇది ఒక తపస్సు, దాదాజీ చెప్పినటువంటి తపస్సు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ అప్లోడ్ చేసేటువంటి యూట్యూబ్లో ఛానల్ నోటిఫికేషన్స్ వస్తాయి. నమస్తే, ధన్యవాదాలు. ఈ వీడియో లైక్ చేయండి, షేర్.